మీ అట్నే ఉన్నాను.
దింపన్న.
ఇది చూడు, పోలీస్ స్టేషన్లో పెడితే అయిపోతుంది.
అది చూడరా, ఏం చేస్తారు ఆడ?
నీకు ఏది లేవు.
చేసేది ఏం లేదు.
ఎస్టీ ఎరకల్దాన్ని అని చెప్పి, నువ్వు ఎరకల్దానివి, నువ్వు ఎంతనే నా కాళ్ళ కాడ నీ గొడ్డు చాకిరీ చేయించుకుంటా అని చెప్పి నన్ను క్యాస్ట్ మీద ఎట్లా పడితే అట్లానే మాట్లాడింది. అండ్ వీళ్ళ మీద ఈ అక్క ఎస్సీ, నేను ఎస్టీ, వీళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాల. వాళ్ళతోని మాకైతే ప్రాణం ప్రాణ భయం ఉంది, చంపేస్తామంటుళ్ళు. మీరే చూసుకోవాలి ఇక ఏమున్నా కానీ కూడా.
మీ మొబైల్.
మా మొబైల్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, మా మొబైల్స్ ఉన్నాయి, ఒక బైక్ ఉంది, మా మొబైల్స్ ఉన్నాయి.
బైక్, ఒక బైక్ ఉంది, కీస్ ఉన్నాయి.
అండ్ మా శాలరీ కూడా మేము వన్ అండ్ హాఫ్ మంత్ చేసినా నా శాలరీ రూపాయి కూడా రాలే నాకు.
నా పేరు మధుమిత అండి. నేను లాంగ్ డ్రైవ్ కార్స్ కంపెనీలో యాజ్ ఏ కంటెంట్ క్రియేటర్గా జాబ్ చేస్తున్నాను. మేమే కాకుండా చాలామంది, అంటే దగ్గర దగ్గర పదకొండు పన్నెండు మంది అక్కడే లాంగ్ డ్రైవ్ కార్స్లో కంటెంట్ క్రియేటర్స్గా జాబ్ చేస్తున్నారు. అయితే ఏమైందంటే మేము మంచిగా జాబ్ చేస్తున్నాం, మంచిగా శాలరీస్ ఇస్తున్నారు, అంతా బాగుంది. సార్ కూడా, I mean head కూడా, మా హెడ్ కూడా మంచిగా చూసుకున్నారు. నెక్స్ట్ ఏమైందంటే సడన్గా మాకు అగ్రిమెంట్, వన్ ఇయర్ అగ్రిమెంట్ అని చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఫైవ్ థౌజండ్ త్రీ మంత్స్ పాటు డిడక్షన్ చేస్తామని చెప్పారు. డిడక్షన్ చేస్తామంటే మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి సార్, మేము ఇంట్లో ఇట్లా ట్వంటీ థౌసండ్ ఇస్తున్నారు, ఫ్రీ హాస్టల్ ఫ్రీ ఫుడ్ ఇస్తున్నారు, మంచిగా చెప్పుకున్నాను సార్. మళ్ళీ ఇప్పుడు మీరు ఫైవ్ థౌసండ్ కట్ చేయడం కరెక్ట్ కాదు సార్, మేము ఏమైనా బుకింగ్ చేస్తున్నాం ఆ కార్ని మేము సెక్యూరిటీ డిపాజిట్ కింద చేయడానికని కూడా మేము క్వశ్చన్ చేసాం. అట్లేం కుదరదు, మేము చే మేము ఖచ్చితంగా ఫైవ్ థౌసండ్ డిడక్షన్ చేయాల్సిందే అని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని అడగడంతో మేము ఏం చేసాం, మాకు ఇది ఇష్టం లేక మేము రిజైన్ చేద్దాం అనుకున్నాం. రిజైన్ చేసిన తర్వాత అంటే వాళ్ళు ఒక్కొక్కరిని అడిగారు, క్వశ్చన్స్ అడిగారు, ఇట్లా ఎందుకు ఇది ఇది అంటే మేము అసలు ఉండం సార్, మాకు ఫైవ్ థౌసండ్ డిడక్షన్ చెప్తే మేము పక్కా ఉంటాం, లేకపోతే వెళ్ళిపోతామంటే సరే చేసేది మాత్రం పక్కా, మీరు ఉంటే ఉండండి, లేకపోతే లేదు, మీ మీ ప్లేస్లో వేరే వాళ్ళు వస్తారని చెప్పారు. సరే అని చెప్పేసి అందరం ఇంకా అందరికీ ఫ్యామిలీస్ ఉంటాయి, అందరికీ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకి కావాల్సిన ఎవరికైనా మనీ కావాలనే కదా జాబ్ చేసుకుంటాం. సో ఆ వేలో అందరూ కూడా ఒకేసారి మానేద్దాం ఇక్కడ చూసుకుందాం అనే ఇదితో బయటకు వచ్చేసాం. అందరూ వచ్చేసాం, ఒక ఇద్దరే ఉన్నారు అక్కడ, శరత్ అండ్ మదన్ అనే ఇద్దరు ఉన్నారు అక్కడ. అండ్ మేము బయటకు వచ్చేసిన తర్వాత ఓకే బాగానే ఉంది, ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా మాకు ఎక్కడ ఉండాలి ఏంటి షెల్టర్ దొరక వీళ్ళ రూమ్లో ఉన్నాం అనమాట మేము. సో ఆ క్రమంలో మేము వేరే స్టెప్ వేయాలంటే మేము ఇప్పుడు ఫస్ట్ ఇంట్లో చెప్పాలి, ఇంట్లో చెప్పకుండా కూడా జాబ్ సెట్ చేసుకొని చెప్దాం మానేసామని ఇదంతా అని ప్లాన్ చేసుకొని జాబ్స్ మేము సెర్చ్ చేస్తున్నాం. సెర్చ్ చేస్తున్న క్రమంలో మాకు ఏంటంటే కంటెంట్ క్రియేటర్స్ అంటే మేము చేయగలిగిందల్లా ఇప్పుడు మేము బేసిక్స్ మంచిగా జనరల్ నాలెడ్జ్ లేకపోతే ఏమనంట ఏమంటారు కొంచెం స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి అని చెప్పేసి లాంగ్ డ్రైవ్ కార్స్లో మంచిగా స్కిల్స్ డెవలప్ చేసుకొని మాకు మంచి ఎక్స్పీరియన్స్ని మేము గెయిన్ చేసుకొని ఏం చేసాం, నెక్స్ట్ వేరే ఎక్కడైనా కార్ రెంటల్ కంపెనీస్లో ఉంటాయి వెళ్ళి రిఫర్ ఎవరైనా రిఫర్ చేస్తారేమో అని చెప్పేసి మేము జాబ్ సెర్చింగ్ చేస్తున్నాం. జాబ్ సెర్చింగ్ చేసే టైంలో మాకు అంతగా దొరకలేదంటే పిలుస్తున్నారు, మళ్ళీ ఎందుకో శాలరీ దగ్గర కొంచెం వెనకబడుతున్నాం. సో తిను గో కార్స్లో జాయిన్ అయింది, ఎవరు రిషిత, రిషిత గో కార్స్లో జాయిన్ అయిన తర్వాత తిని వెళ్ళి ఫోర్ డేస్ అవుతుంది. మేము కూడా రేపు జాయిన్ అవుతాము లేదా, నేనైతే యాక్చువల్లీ వేరే నాకు వేరే ఫీల్డ్ టీఎఫ్ఐలో ఇట్లా ఛాన్సెస్ అట్లా ఇట్లా ఉన్నాయని చెప్పేసి నేను ఆ వేలో వెళ్ళాను. మిగతా వాళ్ళందరూ కూడా కంటెంట్ క్రియేటర్గానే చేయాలి ఎక్కడైనా వేరే కంపెనీస్లో అని చెప్పేసి అనుకున్నారు. ఏమైందంటే తను టూ ఫోర్ డేస్ అయింది కరెక్ట్గా జాయిన్ అయ్యి. అయిన తర్వాత వీళ్ళు ఏమంటారు అంటే లాంగ్ గో కార్స్లో తను చేసింది కదా, గో కార్స్లో ఒక అబ్బాయి అంటే యోగి అనే అబ్బాయి వే వీళ్ళతో అంటే మాతో కోఆర్డినేట్ అయ్యి ఏం చేశాడంటే మనం ఒక సపరేట్గా ఏదన్నా యాడ్స్ చేద్దాం మనకి ఇంకా ఎక్కువ మనీ వస్తాయిగా అంటే సరేలే ఏముంది మనం మంచిగా ప్రమోషన్స్ చేస్తాం, మన దగ్గర టాలెంట్ ఉంది కదా దాన్ని చూపించుకుందాం అనే విధితో మేమందరం మంచిగా మాట్లాడుకుందాం అనుకున్నాం. సో అది మేము ఆ రోజు తరుణ్ నేను కూకట్పల్లి వెళ్ళాం. కొంచెం మేము వచ్చేసరికి లేట్ అయింది. ఈలోపు వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు వెంచర్లో. అయితే శరత్ అనే అబ్బాయి తెలిసింది కదా ర్యాష్గా కార్ని డ్రైవ్ చేసుకుంటూ వచ్చి వీళ్ళని తీసుకొని అంటే ఫస్ట్ ర్యాష్గా డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడు. నెక్స్ట్ ఏమో మళ్ళీ వెళ్ళి అక్కడ ఉన్న బౌన్సర్స్ని రికవరీ టీం అందరినీ తీసుకొచ్చి టూ కార్స్లో వీళ్ళిద్దరిని తీసుకొని అంటే వీళ్ళ నలుగురిని తీసుకొని వెళ్ళిపోయారంట. అంటే బైక్స్, కీస్, ఫోన్స్ ఇవన్నీ తీసుకొని లాగేసుకొని అసభ్యంగా అంటే ఎట్లా పడితే అట్లా దారుణంగా లాక్కొని వెళ్ళి చిత్త చిత్తగా కొట్టి పడేశారంట. అండ్ ఇంకో విషయం ఏంటంటే సెవెన్ దాకా వీళ్ళు కొడుతూనే ఉన్నారు, బట్టలు ఇప్పదీసి కొడుతూనే ఉన్నారు. అమ్మాయిని చూడకుండా ఎక్కడ పడితే అక్కడ తనడం ఏంటండి, ఇదే న్యాయం? ఇప్పుడు మీరు సరే మీరు ఇప్పుడు మేము వేరే కంపెనీలో చేస్తామంటే మీరు మమ్మల్ని క్వశ్చన్ చేయండి, మీరు అట్లా చేయొద్దు అని క్వశ్చన్ చేస్తే అదొక రూలు. క్వశ్చన్ చేయకుండా చిత్త చిత్తగా అమ్మాయిలను కూడా చూడకుండా కొట్టడం ఇది ఏమాత్రం న్యాయం? మీరే గమనించండి ఒకసారి.
న్యా అది కొట్టడం న్యాయం కాదు. ఇంకో విషయం ఏంటంటే, సరే సార్ కాబట్టి పెద్ద దిక్కు మమ్మల్ని మంచిగా చూసుకున్నారు, మీరు ఇట్లా చేయకండిరా, మరి వేరే చోట చూసుకొని మీకు సపోర్ట్ చేస్తామంటే అది వేరు. అది కాకుండా కొట్టడం అనేది ఏమాత్రం న్యాయం కాదు. కొట్టడమే కాకుండా మీరు ఎక్కడ ఈ విషయాలు చెప్పినా అని చెప్పి చెప్పినా ఊరుకోము, లేకపోతే మీ ఫ్యామిలీస్ని ఇట్లా చంపేస్తాం, ఈ బెదిరింపులు ఇవన్నీ ఏంటండి మాకు అసలు అసలు ఖచ్చితంగా మాకు న్యాయం కావాలి, న్యాయం కావాలి. మేము బయట ధైర్యంగా హైదరాబాద్లోనే తిరగాలి, వాళ్ళ ఆఫీస్ ముందే మేము ధైర్యంగా తిరగాలి. సో అటువంటి మాకు అటువంటి ఏమంటారు సెక్యూరిటీని మీరు కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
నేను గోకార్స్లో కంటెంట్ క్రియేటర్లా చేస్తున్నాను. వీళ్ళంతా నా ఫ్రెండ్స్. సో మేము ఏమనుకున్నామంటే మేము అందరం కలిసి ఒక ఏజెన్సీ పెట్టుకొని దాంట్లో వేరే ప్రమోషన్ చేసుకుంటూ సైడ్ ఇన్కమ్ లాగా సంపాదిద్దాం అనుకున్నాము. అయితే ఏమనుకుందంటే మాకు టైం దొరకట్లేదు. అయితే సండే రోజు ఒక రోజు ఫ్రీ చూసుకొని ఏంటంటే మేము కలుద్దాం అనుకున్నాం. అయితే ఈవినింగ్ టైంలో ఏంటంటే కలుసుకున్నాక ఇంటి దగ్గర ఒక రూమ్లో మేము అందరు ఉంటారు. సో అక్కడ ఓనర్ వాళ్ళు తిడుతుందని చెప్పేసి మేము బయట అయితే ప్లాన్ చేసుకున్నాం. అయితే లాంగ్ డ్రైవ్ కార్ పక్కనే ఒకటి ఉంది, ఒకటి మొత్తం హెచ్టిఎంఎల్ ఉంది ఒకటి, దాంట్లో అయితే ఉన్నాం. ఆగి మాట్లాడుకుంటూ ఉన్నాం. మాట్లాడుకుంటూ ఉంటే లాంగ్ డ్రైవ్స్లో నుంచి ఒక శరత్ అనే ఒక అబ్బాయి కార్ వేసుకొని ర్యాష్గా డ్రైవింగ్ చేసుకుంటూ మా ముందుకు వచ్చాడు. ముందుకు వస్తే సరే మేము లైట్ పట్టించుకోలేము, వెళ్ళిపోయాడు. మళ్ళీ వెళ్ళిపోయింది కాక ఒక రెండు కార్లు తీసుకొని వచ్చి దాని నిండా ఒక పదిహేను మంది బౌన్సర్లను వేసుకొచ్చి మా దగ్గర ఉన్న బైకులు మా దగ్గర ఉన్న ఫోన్లు గుంజుకొని మమ్మల్ని అందరినీ మొత్తం లాక్కుంటూ కారులో ఎక్కించుకొని తీసుకెళ్లారు. ఎక్కడికంటే లాంగ్ డ్రైవ్స్ మేడిపల్లి బ్రాంచ్ ఉంది. బ్రాంచ్ వెనుక వాళ్ళ దగ్గర షెడ్ ఉంది. షెడ్ లోపల తీసుకెళ్ళి అమ్మాయిలని పై తీసుకెళ్లారు. అబ్బాయిల్ని మొత్తం కారు దింపుతూనే మెడ పట్టుకొని కొట్టుకుంటూ కొట్టుకుంటూ తీసుకెళ్లారు. లోపలికి వెళ్ళి షెడ్లు మొత్తం ఇప్పేసి టైర్లతోటి కొట్టారు, కట్టెలతో కొట్టారు, తలతో గుద్దారు. మొత్తం ఎట్లా అంటే మొత్తం బతుకుండంగా మొత్తం చిత్రహింస చేశారు. ఆ చిత్రహింస ఎట్లా అయిపోయిందంటే మాకు బతుకుండాలన్న మొత్తం పోయింది. ఒంటి పైన మొత్తం అంతా కొట్టిర్రు. మొత్తం మళ్ళీ దెబ్బలు తాకంగానే మళ్ళీ మొత్తం రక్తం వస్తే మొత్తం వాళ్ళే ట్రీట్మెంట్ చేస్తారు, వాళ్ళే టాబ్లెట్లు ఇచ్చారు, మళ్ళీ అన్నం పెడుతున్నారు, మళ్ళీ తాపిస్తున్నారు, మళ్ళీ కొట్టుడు స్టార్ట్ చేస్తున్నారు. ఎంత చుక్కలు చూపించారంటే చాలా అంటే చాలా. వాళ్ళ కార్స్కి మా కార్స్ సంబంధమే లేదు. నేను గో కార్స్లో వర్క్ చేస్తాను, మీ వల్ల మా కార్స్ కూడా మొత్తం డ్యామేజ్ అవుతుంది, మీ వల్ల మా బిజినెస్ మొత్తం డ్యామేజ్ అవుతుంది. నన్ను చాలా అంటే చాలా చిత్రహింస చేశారు. లాస్ట్కి కొంతసేపు అయినా కొంతమంది నిడిచిపెట్టేశారు. లాస్ట్కి తనని నన్ను ఉంచుకున్నారు. పైకి తీసుకెళ్ళి ఒక ఆఫీస్ రూమ్లో తీసుకెళ్ళి మా ఇద్దరిని కింద పండ పెట్టి మా తలకాయన పైన కాళ్ళు పెట్టి, ఇది బిజినెస్, ఇది ఇంతే ఉంటుంది, మీరు ఎవ్వరు వచ్చినా సరే ఇక్కడనే పని చేయాలి, ఇక్కడ కాకుండా ఎక్కడ పని చేసినా సరే మిమ్మల్ని చంపేస్తాను. ఒకవేళ ఈ విషయం ఎక్కడైనా బయట చెప్పారనుకో మీరే కాదు మీ ఫ్యామిలీని మొత్తం చంపేస్తాను ఎక్కడైనా సరే. ఒకవేళ మా మీద కేసు పెట్టారనుకోండి పది రోజులు ఆ స్టేషన్లో ఉంటాము, దాని తర్వాత ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి మళ్ళీ మేము బయటికి వచ్చేసాం. వచ్చాకైనా సరే మిమ్మల్ని ఎవ్వరిని బతకనీయం, గుర్తు పెట్టుకోండి అని చెప్పి చుక్కలు చూపించారు మాకు. రాత్రి మొత్తం అయితే మాకు పన్నెండు ఒకటింటి వరకు కుక్కని కొట్టినట్టు కొట్టి మమ్మల్ని విసిపెట్టారు. ఇప్పుడు కూడా మాకు బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఇంతకుముందు స్టేషన్కి వెళ్ళాం, స్టేషన్కి వెళ్ళినప్పుడు కూడా కానిస్టేబుల్స్ కూడా ఎలా మాట్లాడుతున్నారంటే మీరు ఇప్పుడు కేసు పెడతారు, మళ్ళీ పది రోజులు వచ్చి మీరే విత్డ్రా చేసుకుంటారు, మీ కేసు పెట్టి కూడా వేస్ట్, మీరు పెట్టిన అవసరమే లేదు అసలు, వాళ్ళ గురించి మాకు తెలుసు అన్నట్టు మాట్లాడుతున్నారు. నేను నైట్ కేసు పెడుతున్నా సరే అస్సలు తీసుకోలేదు. నైట్ పన్నెండు ఒకటింటి వరకు అసలు ఎంత కేసు తీసుకోమన్నా సరే తీసుకోకుండా మేము ఎమ్మెల్సీకి వెళ్దామన్నా సరే మాకు ఎలాంటి సర్టిఫికేట్ కూడా మాకు చుక్కలు చూపించారు. నైట్ ఒకటి రెండింటికి మేము ఎమ్మెల్సీ టెస్ట్కి వెళ్తే పొద్దుగాల ఏడు గంటలకు వచ్చాము. మేము ఏడు గంటలకు వచ్చి ఎలాంటి తిండి తిప్పాలు లేకుండా ఇప్పటిదాకా మాకు ఒంటి నొప్పులు అయితే భరించలేని ఒంటి నొప్పులు.
ఎలా అంటే మాకు అసలు ఇప్పటిదాకా ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పలేము అసలు ఎంత గలీజ్గా కొట్టారని చెప్పేసి. కొన్ని ప్రైవేట్ పార్ట్స్లో కూడా కొట్టారు మాకు. దీనికంటే ఇంక ఎక్కువ ఏమండి అసలుకి బతుకుండగా నరకం మీద మాకు చూపించారు మాకు ఒక్క రోజులో.